I dream సమర్పించు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారి మా ఇంటికి రండి.
పూజ మాత్రం ఎక్సలెంట్గా చేసేసి మహాలక్ష్మిలా రెడీ అయ్యావు.
అవునా?
మార్నింగ్ నా కోసం ఏం మాట్లాడావని అడిగారా?
ఇప్పుడు తీసుకొచ్చి చూపిస్తా పరమాన్నం, అర్థమైందా? ఫ్యాన్ ఎవడు దూర్చాడు, ఆ పక్కింట్లో ఫ్యాన్ ఎవడు దూర్చాడు, ఆ రూమ్ లో ఫ్యాన్ ఎవడు, దీని లోపల బట్టలన్నీ నేను కదా మడత పెట్టా, నీ బట్టలు కూడా మడత పెట్టా.
కాంచీపురం వాళ్ళు తిట్టుకుంటారు,
పెళ్ళికి ముందు ఇట్లా అంటుండే, ఇప్పుడేమో
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మీ యూత్ అందరికి ఏం చెప్తావు? పెళ్లి చేసుకోమంటావా వద్దంట?
చేసుకోవాలనే.
ఎందుకు?
వాళ్ళు కూడా అనుభవించాలని. సో ఆయనకి చాలా కోపం ఎక్కువ. ఆ కోపం నేను భరిస్తున్నానంటే ఇవన్నీ కూడా ఆయన భరించాలి.
వామ్మో వాయ్యో వచ్చింది రోడ్లో మాటలన్నీ.
కళ్యాణ్.
ఈ రోజు నేను మహాలక్ష్మి.
అమ్మా సాయిరా
సో కంచీపురం వాళ్ళు వరమహాలక్ష్మి నుంచి ఎక్సలెంట్ బ్యూటిఫుల్ ప్యూర్ కంచీపురం సారీని ప్రజెంట్ చేస్తున్నారు.
ఇలా కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి అండ్ కలర్ కాంబో అయితే చాలా బాగుంటుంది.
అన్నయ్య, ఇది ఎక్స్పెషల్లీ నీ కోసం అన్నయ్య.
అమ్మా
సో ఎల్లిం product.
సరే.
Hi viewers, welcome to iDream. So ఈరోజు అయితే వరలక్ష్మి మహాలక్ష్ములందరికీ కూడా వరలక్ష్మి శుభాకాంక్షలు, వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో మరి కంచీపురం వరమహాలక్ష్మి వాళ్ళైతే మా వాసంతి కోసం ఒక బ్యూటిఫుల్ సారీని అయితే ప్రజెంట్ చేశారు. అండ్ varalakshmi vratham ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క అద్భుతంగా చేసుకుంటారు. అమ్మవారిని చాలా అందంగా రెడీ చేస్తారు. మనకి 2 డేస్ బిఫోర్గానే అన్ని అరేంజ్మెంట్స్ రెడీ చేసేసుకుంటాము. ఇంకా ఫ్రైడే వచ్చింది అంటే మార్నింగే ఎంత బాగా అమ్మవారిని రెడీ చేస్తాం కదా, అలాగే మనం కూడా మహాలక్ష్ముల్లా రెడీ అవుతాం. అండ్ ఈ రోజు అయితే మన వాసంతి కృష్ణన్ ఇంట్లోని అసలు అమ్మవారిని ఎంత అందంగా రెడీ చేసింది, తను కూడా మహాలక్ష్మిలో ఎంత బాగా రెడీ అయింది, ఎంత బాగా ముస్తాబైందో కూడా చూసేద్దాం. సో నాతో పాటు ఫాలో అయిపోండి. సో వాసంతి వాళ్ళ హౌస్ అండ్ అమ్మవారిని కూడా చూసేద్దాం.
సో మొత్తానికి పూజ మాత్రం ఎక్సలెంట్గా చేసేసి మహాలక్ష్మిలా రెడీ అయ్యావు కదా.
అవునా? thank you so much.
కానీ అందరూ ఈసారి ముక్కు పుడక ఇలా పెడుతున్నారు కింద నుంచి, నువ్వు పెట్టలేదేంటి?
నేను నిన్న ఫోటోషూట్లో పెట్టాను, అది మార్నింగ్ అప్లోడ్ చేసా, చూడుపో.
ఓ చూడు పో, చూసి పో అంటున్నాను.
చూడు పో, చూసినా చూడు పో. అది అమ్మా అమ్మా అమ్మా.
చూడుపో అంటే నాకు మంజుషాకి ఉన్న బాండింగ్ చూడుపో దగ్గర ఉంది.
చూసారండి డబుల్ యాక్షన్.
అంత బాండింగ్ ఉంది. అవును కదనే చెప్పు.
కరెక్ట్, ట్రూ.
చూసారండి ఈవిడ డబుల్ యాక్షన్. అమ్మా ఎంత తెగించారా.
అమ్మ అన్నీ మీమర్స్ అన్ని బాగా మీమ్స్ అన్ని ఫాలో అవుతున్నాడు తెలుసా. అసలు మార్నింగ్ నా కోసం ఏం మాట్లాడావని అడిగారా? అడిగావా అన్నయ్యని?
నేను నా గురించా చాలా మాట్లాడుంటాడు,
ఏంటంటే మాట్లాడి ఉంటాడు గెస్ట్.
పరమాన్నం గురించి మాట్లాడుంటాడు.
అస్సలు దాని గురించి టాపిక్ ఏది తీయలేదు. ఇప్పుడు తీసుకొచ్చి చూపిస్తా పరమాన్నం, అర్థమైందా? ఎట్లా చేసినావు? నీకు చెప్పింది అసలు టాపిక్ తీసిందా నేను? అది ఎంత దారుణంగా చేసినావు తెలుసా దాన్ని నువ్వు.
అదే అందరికి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ అదే చూపిస్తున్నాడు. సరే ఏదో టైం బాగాలేక అది అట్లా అయిపోయింది.
టైం బాగాలేక అట్లా అయిపోయింది.
అది
ఏం చేసావు అమ్మ? పరమాన్నం పెట్టి ఎక్కడికి వెళ్ళావు? ఫోటోషూట్కి వెళ్ళావా?
యాక్చువల్లీ
కాదు అది రసమన్నంలో ఉంది పరమాన్నం. పరమాన్నం కాదు రసమన్నం అది. తీరా చూస్తే అట్లా అనిపించింది, ఇదేంది రసమన్నం చేసిందని చూసిన. ఇట్లా
అన్నయ్య పాప నువ్వైనా చేయాల్సింది, దాన్ని ఏదైనా రిపేర్ చేసా.
చేసా తర్వాత రిపేర్ చేయలేదు, దాన్ని వదిలేసా. పాలు విరిగిపోయినాయి, పాలు ఇరగొట్టేసింది. కానీ తర్వాత మళ్ళీ పాలు తెప్పించి మళ్ళీ చేశా.
ఒప్పుకుంది అన్నయ్య, ఒప్పుకుంది.
అదే కదా.
అది ఇరిగిపోతే నేనేం చేస్తా?
పెరుగన్నం చూస్తావా? పెరుగన్నం చూస్తావా?
ఏ అదేమైంది?
ఏం లేదు, రైస్ యాక్చువల్లీ మనము కుక్ చేసిన తర్వాత కదా పెరుగన్నం చేసేది. తను డైరెక్ట్ రైస్ వేసేసింది అనమాట. అట్లే కచ్చి కచ్చిగా ఉన్నాయి అన్నీ. అంటే అట్లా కూడా కచ్చి కచ్చిగా ఉన్నాయి అన్నీ, దాని అర్థం అది.
పెరుగులోనే రైసెస్
అట్లా చేస్తారని నాకు తెలియదు. అది కూడా పక్కన పెట్టేసి మళ్ళీ చేశా పెరుగన్నం, మళ్ళీ చేశా.
పెరుగు.
అమ్మా
అందుకే అన్నయ్య మా వాళ్ళు చెప్పారు, పాపం అండి అసలు మొత్తం అంతా అన్నయ్య చేస్తున్నారని చెప్పాడు.
ఎవరు చెప్పారు అది?
ఎవరు?
So sweet of you bro, so
ఇంకో మా నిజంగా
మూడు రోజుల నుంచి ఇల్లు సర్ది పెట్టింది నేను.
sweet of you.
ఈ రోజు ఒక పరమాన్నము ఒక చిత్రాన్నం చేసేస్తే సరిపోతుందా?
చిత్రాన్నమా?
పాపం అసలు నేను వచ్చిన దగ్గర నుండి చూస్తూనే ఉన్నా.
కూర్చున్నాను ఎక్కడైనా మార్నింగ్ నుంచి
పంతులు గారికి ఎన్ని ఇచ్చాడు తెలుసా వసు?
ఇస్తే సరిపోతుందా? నేను 3 రోజుల నుంచి నా కష్టం ఎవరు చూసారు? ఇల్లంతా నేనే సర్ది పెట్టాను.
ఏం సర్ది పెట్టావు? ఉన్నది అక్కడనే జస్ట్ ఇట్లా మాఫ్ కొట్టి పెట్టావు. ఆ ఫ్యాన్ ఎవడు తుడిచాడు, ఆ పక్కింట్లో ఫ్యాన్ ఎవడు తుడిచాడు, ఆ రూమ్ లో ఫ్యాన్ పక్కింట్లో మీన్ పక్క రూమ్ లో ఫ్యాన్ ఎవడు తుడిచాడు, ఆ మిర్రర్ ఎవడు తుడిచాడు, ఆ చిన్న మిర్రర్ ఎవడు తుడిచాడు, ఆ బాల్గానే ఎవడు కడిగాడు,
పక్కింట్లో కాదు. అమ్మో, బాల్కనీ నేను కడిగాను.
వెనకాల బాల్గా నేను కడిగా, దీని లోపల బట్టలన్నీ నేను కదా మడత పెట్టా, నీ బట్టలు కూడా మడత పెట్టా.
కాంచీపురం వాళ్ళు తిట్టుకుంటారు.
నేను చెప్తున్నా, రేపు అది కూడా మడత పెడతా, ఏముంది,
అన్నయ్య నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు.
పగవాడికి కూడా రావద్దు, అందుకే అన్నాను కదా.
అయ్యో రామ,
పాపం వసు, అసలు ఆ మనిషి పెళ్ళికి ముందు అమ్మ తంతా తన్నమంటా.
అదే అట్లా పెళ్ళికి ముందు ఇట్లా అంటుండే, ఇప్పుడేమో వస్తు
అంత లేదు.
ఇట్లా పెట్టుకో, గుంజితే ఇట్లా వెళ్ళిపోతా అంతే, ఏం లేదు, సంకలకి వెళ్ళిపోతా వస్తు సంకలకి ఇట్లా అట్లా ఉండి.
చూసారా సార్? అబ్బా చూసారా సార్ ఈయన డబుల్ యాక్షన్?
నా డబుల్ యాక్షన్ కాదు, ఇగో ఎవడైనా కమెంట్ చేయాలంటే చేసుకోండి పర్లేదు, కానీ ఇది మాత్రం నిజం, రియాలిటీ.
అన్నయ్య యూత్ అందరికి ఏం చెప్తావు, పెళ్లి చేసుకోమంటావా వద్దంట?
చేసుకోవాలనే చెప్తా.
ఎందుకు
వాళ్ళు కూడా అనుభవించాలని.
నేను ఒక్కడే బాధపడాలి, నేను ఒక్కడే కష్టపడాలి, ఏడవాలి, పనులు చేయాలి, మీరు చేయరా? మీరు కూడా చేయాలి, మీకు కూడా తెలియాలి అది.
వసు అసలు ఎలా వసు ఇంతున్న ఎలక పిల్లల పాపం అంత మనిషిని అలా ఎలా శంకలో పెట్టేస్తున్నావు?
అది
మీకు ఒక వర్షనే తెలుసు, ఇంకొక వర్షన్ తెలీదు పవన్ గురించి.
ఇంకో వర్షన్ ఏంటి చెప్పు నాకు, నాకు తెలియదు, నేను చెప్పు.
సో ఆయనకి చాలా కోపం ఎక్కువ. ఆ కోపం నేను భరిస్తున్నానంటే ఇవన్నీ కూడా ఆయన భరించాలి.
వామ్మో వాయ్యో, ఆడు ఆయన పేరేంది, ఆయన పేరు మీమర్ పబ్జి ఆడతాడు చూడు, వచ్చింది రోడ్లో మాటలు లిటరల్గా వచ్చినాయి. కాదు నాకు కోపమా ఈ 6 నెలల్లో
కాదు. ఈ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ కెమెరా వెనకున్న మీ ఫ్రెండ్ సందీప్కి తెలుసు.
అక్క సందీప్ పక్కన ఉన్న వాళ్ళ ఆవిడకి కూడా తెలుసు నువ్వేంటో. అర్థమైంది? ఒక్క నిమిషం, 6 months నుంచి ఒక్కసారి అయినా ఎట్లున్నా నేను చెప్పు.
చెప్పా కదా మార్నింగ్ ఎగ్జాంపుల్, కర్రీ బాగుందంటే నిజంగా బాగుందా, బాగాలేదని అంటే అంత కష్టపడి చేస్తే బాగాలేదంటావా, ఇగో ఈ టైప్ ఉంటుంది ఆమె సైకోయిజం.
సో నిజంగా నిన్ను చూసి మీమర్స్లో మీమ్స్ పెట్టారేమో అనిపిస్తుంది వాసు. నువ్వు ఇలా ఇలా అంటే చూడ్డానికి ఇంత బ్యూటిఫుల్, నువ్వు చూస్తే
ఏమేం
చూసినంత
మనసు చూస్తే ఇంత క్యూట్నెస్, మనిషి ఇంత మంచిదని అనుకుంటే ఇక్కడ అంత డెవిల్లా కనిపిస్తున్నావు ఏంటి మా అన్నయ్య దగ్గర?
డెవిల్ ఏం లేదులే. ఇప్పుడు నేను అట్లా డెవిల్ అని నేను పరోక్షపంగా ఏమంటారు తెలుగు వస్తలేదు, అందరి ముందు ఒప్పుకుంటే ఇంకేం లేదు, మీరు పోయినాక నేను అయిపోతా, మా ఇంటి మహాలక్ష్మి అంతే. ప్రస్తుతానికి ఆ డైలాగ్ మాత్రమే పెట్టండి.
నెక్స్ట్ టైం నుంచి ఇల్లు మొత్తం కెమెరాలు పెడతాను నేను, పవన్ ఏంటో చూపిస్తా.
ఆల్రెడీ అక్కడ పెట్టింది. ఒకసారి నీకు చెప్పానే దయ్యాలు గీయాలని, దయ్యాల కోసం పెట్టిందని. దయ్యాల కోసం పెట్టడం కాదు, కావాలని ఓవర్ యాక్షన్కి ఎవడు కోపడతాడో చూద్దాం అని చెప్పేసి కెమెరా అక్కడ పెట్టింది. అది
వసు ఎందుకు వసు ఎలా తయారు?
మామూలుగా ఉండదు వసు అంటే. అమ్మో
నాకు అర్థమైంది అది దయ్యాలు.
అయ్యయ్యో, ఈ రోజు నేను మహాలక్ష్మి, సో నా గురించి ఏమేం చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు.
ఇగో ఇంకా ఇంకోటి ఉంటుంది అమ్మా సాయిరా. ఇగో ఏదో అవుతుంది కదా ఫ్రైడే రోజు, అది పొరపాటున నా దరిద్రాన్ని ఫ్రైడే అవుతుంది. ఏ నేను మహాలక్ష్మి, నేను దేవత, నేను పూజ చేసి వచ్చిన, నన్ను ఏమనొద్దు కాలు మొక్కు.
అమ్మ సాయిరామ్.
ఏంది ఇది అసలు? నేను ఒక్క మాట మాట్లాడితే పాపం ఆ టైంలో ఇట్లా చూస్తా, ఓకే దీంతో మాట్లాడడం కంటే నోరు మూసుకొని వెళ్ళి ఆ బాల్కనీలో కూర్చొని పబ్జి ఆడుకోవడం నేను అనిపిస్తుంది, అందుకే వెళ్ళిపోతాను నేను.
ఓం సాయిరామ్.
సాయిరామ్ అది వస్తున్నాయి, అది నోటి దాకా వస్తున్నాయి డైలాగ్. అయ్యో
అన్నయ్య పాపం అన్నయ్య.
నేను నిజంగానే పాపం చెప్పాగా, మగజీవే పాపం. 1 2 3 4 5 6 7 8 9 9 మెంబర్స్ పాపం ఈడ.
నీకుంది మా, నీకుంది.
ఆయన కూడా పాపమే, ఎందుకంటే ఆయన మగాడు అంతే పాపమే. ఇక నా తలలో పెయిన్ మగది ఉన్నా కూడా అది కూడా పాపమే, అది నన్ను కుట్టిన పర్లేదు పాపమే అది చెప్తున్నా.
ఇంక ఏం మాట్లాడతాం, ఈరోజు పవిత్రంగా పూజ చేసుకున్నాను, నేనేం మాట్లాడకూడదు. సో ఓవర్ టు హిమ్.
ఏమనంటే ఈ డైలాగ్ కొడుతుంది. ఇంకేం ఒకటి ఏం లే, అంతా అయిపోయింది నా జీవితం అంతా.
పరమన్నం.
చిన్న పిల్లోడిని చేసి పెళ్లి చేసేసి అందరు కలిసి ఎన్ని రోజులు ఇంకో ఎప్పుడు ఎవరు చెప్పుకోలేదు కానీ నిజంగా ఇగో ఇట్లా ఇట్లా కప్పుకొని ఏడుస్తా బ్రో, లోపల పోయి బాత్రూంలో దాక్కొని ఎవరు చెప్పకుండా పెళ్ళి అయిపోయిందని, అంటే చెప్తున్నా పెళ్ళి అయిపోయిందని.
అయ్యో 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 అయ్యో.
ఏముందిలే ఈ నాలుగు గోడల మధ్యలో బతుకుతున్నా అట్లా చేసేసి నన్ను ఏడికి పోనీయదు తెలుసా మంజుష, ఒక్క ట్రిప్పు పోనీయదు. ఎందుకంటే ఎందుకు పోతావు నువ్వు ట్రిప్పుకి, దేనికి పోనీ?
అందరు కలిసి వెళ్తున్నారుగా.
నా జిమ్ము పోతా, జిమ్ముకే ఎంతసేపు చేస్తున్నావు జిమ్, ఆ జిమ్లో ఎవరు ఉన్నారు, గర్ల్స్ వస్తారా, నువ్వు వెళ్ళే టైంలో గర్ల్స్ ఉంటారా, నువ్వు స్లీవ్స్ ఎందుకు వేసినావు, ఆగా వెళ్ళు జిమ్ముకి వెళ్ళు, నీకు జిమ్ వద్దని నేనంట, నువ్వు పిలాటిస్ పోయినప్పుడు లేదా, నేను అప్పుడు వదిలేదా నిన్ను?
సరే, ఇదే జిమ్ముకి నన్ను పంపిస్తాడు అడగండి. షూరా షూరా? పిలాటిస్లో 7 మంది ఉంటారు. అయినా ఏంటిది, what's going on guys?
చెప్తున్నా.
ఆపండి.
పోనీలే, ఇప్పటి వరకు వారైంది కదా. సో కంచీపురం వాళ్ళు వరమహాలక్ష్మి నుంచి ఎక్సలెంట్ బ్యూటిఫుల్ ప్యూర్ కంచీపురం సారీని ప్రజెంట్ చేస్తున్నారు. సో ఒకసారి ఓపెన్ చేసి చూడు ఎలా ఉందో,
వావ్! ఏ కలర్ ఉండొచ్చు?
గెస్ చేయి.
So I know already about this Varamahalakshmi. So వీళ్ళ కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి అండ్ కలర్ కాంబో అయితే చాలా బాగుంటుంది. I'm very sure దీంట్లో మంచి కలర్తోనే, నాకు నచ్చిన కలర్తోనే మంజుష అయితే వచ్చినట్టుంది. సో చూద్దాం ఏదుందో. ఈరోజు
మహాలక్ష్మి నీకు
మహాలక్ష్మి నాకు
ఏ కలర్ ఉన్నా నా
ప్యూర్
పంపించిన లాగా
ఫేవరెట్ కలర్ అంటే చూడు.
కంచీపురం లాంటి
వరమహాలక్ష్మి వాళ్ళు నాకు శారీ సెండ్ చేశారు. Thank you, thank you, thank you so much.
కాదు, అలానే నాకు పంచ అవి పంపించాల్సింది, పంపలేదు కదా.
<laughs> చెప్పలేదా?
నేను చెప్పా కదా A colour ఉన్నా నా ఫేవరెట్ కలర్ అంటది అని చెప్పా
Look at this colour.
వావ్
కదా.
ఏ లేదు, సీరియస్లీ ఈ కలర్ అనేది అమ్మవారి colour. You know that green అనేది అమ్మ.
ఇప్పుడు నువ్వు అమ్మవారా?
అవును, ఆబ్వియస్లీ నేను ఈరోజు అమ్మవారు,
నాకు చెప్పా కదా సేమ్ డైలాగ్. చాలా బాగుంది,
నేను అమ్మవారు ఈరోజు.
అని నేను నిజం చెప్పను ఎలా ఉందో.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ Colour combo.
బాగుంది, చాలా బాగుంది. అసలు చెప్పాలంటే మా ఆవిడ మీద శారీ ఇట్లా పడంగానే ఇంకా బ్యూటీ వచ్చింది.
చాలా ఇంతసేపు అంతా చెప్పి ఇప్పుడు మా ఆవిడ మీద అంట చూడండి ఎలా చెప్తున్నారు.
ఓకే చెప్పేసి చాలా బాగుంది.
బాగుందా నాకు sari?
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ red and parrot green combination చాలా బాగుంది.
Yes, thank you so much Varamahalakshmi for this beautiful sari. ఈ అకేషన్కి నాకు పంపించినందుకు.
ప్యూర్ కంచిపట్టు,
ప్యూర్ పంచిపట్టు,
పంచి కాదు కంచి.
కంచిపట్టు
కంచిపట్టు, కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు.
ఇలా కొడుతుంది మధ్యలో మధ్యలో.
అన్నయ్య అన్నయ్య సూపర్. సో ఇలాగే ఎవ్రీ ఇయర్ కూడా మంచి లేదు మంచి
ఇలాగే రోస్ట్ చేయాలి నన్ను.
నేను రోస్ట్ చేయను నేను.
గ్రోత్ అవుతూ మంచి సక్సెస్ అవుతూ నెక్స్ట్ ఇయర్ వరకు own హౌస్లోకి వెళ్ళిపోవాలని
Thank you so much,
అయ్యో thank you, thank you,
మనస్ఫూర్తిగా మా iDream viewers అందరి తరపు నుంచి, మీ అందరి ఫ్యాన్స్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you so much.
thank you, thank you so much Manjusha. Thanks for all your love and blessings. మీరు కూడా తొందరలో సక్సెస్ఫుల్ అయిపోవాలి, చాలా హైట్స్కి వెళ్ళిపోవాలి.
తొందరగా పెళ్లి చేసుకోవాలి.
వద్దొద్దు ఆగు, పెళ్ళంటావు మధ్యలో ఆగు. చాలా హైట్స్కి వెళ్ళిపోవాలి, హైట్స్కి రీచ్ అవ్వాలి. అంటే మంజుష చెల్లే కదా, ఆమె ఎందుకు కష్టపడ్డాను. వేరే వాళ్ళు అయితే పర్లేదు, వాళ్ళని కష్టపడిని. ఇలానే అందరితో ఇంత నీట్గా ఎలా అయితే యాంకరింగ్ చేస్తున్నారో ఇలానే చేయాలి. అండ్ తొందరలో పెళ్లి చేసుకో మంజుష, సక్సెస్ఫుల్ అయిపో.
అన్నయ్య
అంటే వసు కోసం ఆ last dialogue.
Super. So finally ఇలా, సో నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా మంచి సక్సెస్ పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను.
Yeah,
అప్పుడు నువ్వు
definitely.
Own హౌస్
ఉండాలని మేము కోరుకుంటాం. అంటే సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉండి నువ్వు మాతో ఉండాలి. ఇది ఇప్పుడు వద్దులే, ఆ తర్వాత మనం.
Own house, own house,
అయితే ఓన్ హౌస్ తర్వాత అయితే First own house.
first own house. Yes, own house కావాలి first.
తదాస్తు
Thank you so much.
అన్నయ్య, ఇది ఎక్స్పెషల్లీ నీ కోసం అన్నయ్య, పట్టుకో చెప్తాను.
అమ్మా ఈ బాత్రూమ్ కడిగేదే కదా.
ఇల్లు floor cleaning, washroom cleaning.
అయితే నా కోసమే, నాకు అర్థమైంది.
టీవీ మొత్తం ఎవ్రీథింగ్ చాలా బ్యూటిఫుల్ గా. నువ్వు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటర్ లో కొంచెం 2 డ్రాప్స్ వేసేస్తే క్లీన్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, అంటే మంచి స్మెల్ ఉంటుంది.
క్లీన్ ఎవరు చేస్తారు? అంటే 2 డ్రాప్స్ వేసినాక దాన్ని అట్లా వెయిట్ చేయాలి?
లేదా నేను నువ్వే క్లీన్ చేయాలి.
అదే అడుగుతున్నా నేను, ఇంకా బకెట్ ని చూసి ఇట్లా వెయిట్ చేస్తే అదే క్లీన్ అయిపోతుందేమో అనుకుంటున్నా.
లేదు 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 లేదు.
మరి కోసం ఏం చేస్తుంది?
సారీ నాకు, ఇది నీకు.
ఇంత దిగించారు అందరు కలిసి ఇది ఇచ్చారు. ఒకప్పుడేమో వేరే బాటిల్స్ పట్టుకునేటోడిని, ఇప్పుడేమో ఈ బాటిల్స్ ఇచ్చారు అందరు కలిసి.
సో ఎలిమ్ ప్రోడక్ట్ ఎక్సలెంట్ గా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు కూడా మంజుష ఇంకొక సెట్ తీసుకురామ్మా అంటారు.
డెఫినెట్ గా thank you for this, will definitely try this. నువ్వు అన్నట్టే,
ఎందుకంటే మన హౌస్ నీట్ గా ఉంటే, ఎలాంటి బ్యాక్టీరియాస్ రాకుండా ఉంటే మనం కూడా చాలా హెల్తీగా ఉంటాం.
నాలాంటి ఓసిడి గాడికి ఇలాంటిది డెఫినెట్లీ Important ఇది.
Correct.
So thank you for this beautiful gift from Elim. Elim, thank you Elim.
Thank you so much Elim.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.